Rajannasiricilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో గురువారం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసమే ఆరు గ్యారంటీలను అమలు పరుస్తున్నామని, ప్రజలంతా తప్పనిసరిగా ప్రజాపాలన కార్యక్రమాన్ని వినియోగించుకోవాలన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధి పది లక్షల వరకు పెంపు వంటి హామీలను అమలు చేయడం జరిగిందని అన్నారు. ప్రజాపాలన సమయంలో ఆరు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులతో పాటు ప్రజలు తమకు ఉన్న ఇతర సమస్యలపై దరఖాస్తులు సమర్పిస్తే వాటిని ప్రత్యేక కౌంటర్ల ద్వారా సేకరించి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరూ కూడా ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఆరో తేదీ వరకు అన్ని గ్రామాల్లో ఉదయం ఎనిమిది గంటలకే పంపించేటువంటి ఏర్పాటు చేసి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా మీకు దరఖాస్తు ఫారం కూడా ఉచితంగా అందజేసి ఇందులో ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఎవరెవరైతే ఏ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు అర్హులు ఉన్నారో వాటిని ట్రిక్ పెట్టుకుంటున్నాం. నాకు తెలిసిన మటుకు ఎల్లారెడ్డిపేటలో ఉన్నటువంటి ప్రజానికం వేదిక మీద ఉన్న పెద్దల ద్వారా నాకున్నటువంటి సమాచారం ద్వారా నైన్టీ ఎయిట్ పర్సెంట్ ప్రతి కుటుంబం గ్యాస్ సిలిండర్ ధరలు అర్హత వ్యక్తి వారు ఉన్నారు. ప్రతి కుటుంబం రెండు వందల యూనిట్లు కాల్చుకునే వారికి ఉచితంగా విద్యుత్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ రోజు అమలుకు మీరు ఇచ్చేటువంటి కార్యక్రమం భవిష్యత్తులో అమలు జరగబోతున్నమాట. ఆ రోజు బాగా గుర్తు, రైతులకు ఉచిత విద్యుత్ ప్రారంభం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ రోజు గ్రామాలలో పేదల గృహ నిర్మాణానికి కరెంటు బిల్లులు కూడా మాఫీ చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆ మాట దయచేసి గమనించవలసింది సందర్భం కోరుతూ మీకు ఇచ్చినటువంటి దరఖాస్తు ఫారంలో ఎవరికి ఎవరికి ఏ అవసరం ఉందో ట్రిక్ పెట్టివ్వండి. ఈ రోజు వంద రోజుల లోపల వాటిని మీ అందరు కూడా అందజేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తుంది. ఎవరు అనుమానపడక్కర్లేదు, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇటీవల రాష్ట్ర శాసనసభ అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు ఈ రాష్ట్ర ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పు ఉందని చెప్పి తేలిన రోజు ఈ అప్పులను చూసి మీరు ఈ సంక్షేమ కార్యక్రమానికి ఇవ్వరని చెప్పని ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళంటే అదే రోజు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది, బయట చెప్పడం జరిగింది, ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. వాస్తవ పరిస్థితిని రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పడానికి కోసం మేము ప్రయత్నం చేసినటువంటి ప్రయత్నంగా భావించండి. ఎన్ని కష్టాలున్నా మేము ఇచ్చిన మాటను కట్టుబడి ముందుకు పోతామని చెప్పడానికి కోసమే మేము చేసే ప్రయత్నం తప్ప సాకుగా చూపి సంక్షేమ కార్యక్రమాల్ని ఆపే ప్రసక్తి లేదు. ఏ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుంది. నిన్నటి రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి చెప్పారు, తప్పనిసరిగా ఈ ఆరు గ్యారెంటీల్ని.